Hi, welcome to Saki family. ఈరోజైతే నిమ్మకాయ పులిహోర ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. గిన్నెలో అయితే ఆయిల్ వేసుకుని కొద్దిగా వేరుశనగ గుళ్ళు వేసుకుని వేయించుకోవాలి. ఈ గుళ్ళు కొద్దిగా వేగిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకుని వేయించుకుని పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం రెడీ చేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి వేసుకుని కొద్దిగా వేగిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలండి, అన్నీ ఒకసారి వేయకూడదు. ఒక్కొక్కటిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు అయితే వేసుకున్నాను. చూసారా, వేగుతూ ఉన్నాయి. సిమ్లో వేయించుకోవాలండి, హైలో అయితే మాడిపోతాయి. సిమ్లో వేయించుకుంటే బాగుంటాయి. అలాగే చివరిగా అల్లం వేసుకోవాలి. అల్లం ముందు వేస్తే అడుగంటిపోతుందండి, అందుకని అల్లం చివరిలో వేసుకుని కొద్దిగా పసుపు వేసి కలుపుకోవాలి. చాలామందికి తెలుసండి pulihora, తెలియని వాళ్ళు ఉండరు, కాకపోతే తెలియని వాళ్ళ కోసం మాత్రం చెప్తున్నాను. కొద్దిగా ఇంగువ అయితే వేసుకున్నానండి. ఇంగువ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి చూసారా, ఈ విధంగా వేపుకోవాలి. ఇప్పుడైతే ఆల్రెడీ ఉడకబెట్టి ఉంచుకున్న రైస్ అయితే అందులో వేసుకుని కలుపుకోవాలండి. పులిహోరకు సరిపడే ఉప్పు, అలాగే నిమ్మరసం, ముందుగానే నిమ్మరసం తీసి రెడీ పెట్టుకున్నాను. సాల్ట్, నిమ్మరసం సరిపడి వేసుకుని ఈ విధంగా మిక్స్ చేసుకోవడమేనండి, అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంటుందండి. ఈరోజు శ్రీరామనవమి, అందుకని చెప్పి pulihora చేశాను. అలాగే pulihora ని అయితే సర్వ్ చేసుకుందాం. గిన్నెలో పెట్టుకుని ప్రసాదం దేవుడికి తీసుకుందాం. అలాగే పానకం రెడీ చేశానండి. పానకం ఏంటంటే నీళ్ళల్లో బెల్లం అని మిరియాల పొడి వేసుకుని కలుపుకోవడమేనండి. ఇదిగోండి pulihora, పానకం, అలాగే చలివిడి వడపప్పు. చూసారా, శ్రీరామనవమి స్పెషల్ ప్రసాదాలు. జై శ్రీరామ్. మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి pulihora, నిమ్మకాయ pulihora. అలాగే చింతపండుతో కూడా చేసుకోవచ్చు, మామిడికాయతో చేసుకోవచ్చు అండి, మన ఇష్టం అండి. ఎలా చేసుకున్న pulihora, అందులోని ప్రసాదం అనేసరికి ఆ టేస్టే అదిరిపోతుందండి అసలు. Thank you.